వెళ్ళిపోతున్నారు కూడా. సరే, దాన్ని అది వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే మనం నా కనీసం అది చెప్పేదాకన్నా మేము ఏదో చెప్పాలనే కదా వచ్చింది మీ దగ్గర మీ దగ్గరికి. అందుకోసం దయచేసి ఉన్నోళ్ళందరికీ పోయిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించిన మహేంద్రకి, అలానే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా కన్వీనర్ గారు రమణ గారికి, మా అధికార ప్రతినిధి గారికి శ్రీరాములు గారికి, అలానే మౌలాలి గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మనం బీసీలో ఇదే సమావేశాలు ఇందాక మనోళ్ళు చెప్తా ఉన్నారు ఉన్నత వర్గాలు, అదే అగ్రవర్ణాలు, అగ్రవర్ణాలు కాదు వాళ్ళు, ఆధిపత్య వర్గాలు. మన మీద ఆధిపత్యం చెలాయిస్తున్న వాళ్ళే తప్ప వాళ్ళు అగ్రవాలు కాదు. అగ్రాలం మనం. ఎందుకంటే మనం ఎందుకు అగ్రాలం అంటా ఉన్నానంటే, మనం నూటికి ఎనభై శాతంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో, అందులోనూ ఈ సమాజంలో అత్యధిక జనాభా కలిగినటువంటి సమాజం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ బీసీ వర్గం, ఓన్లీ బీసీ వర్గం. అందుకని మనం ఉన్నతమైన వర్గం. ఈ సమాజాన్ని నడిపిస్తుంది మనం. ఈ సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఉపయోగపడింది మనం. ఈ సమాజంలో ఉత్పత్తి చేసేది మనం. ఉత్పత్తి కులాలు మనవి. మనకి చాలా ఓపిక ఉంది, చాలా చాకచక్యం ఉంది. ఎంతలో ఎద్దునైనా సరే మనం పట్టుకొని నడిపించగలిగిన చాకచక్యం ఉంది. ఎటువంటి బొమ్మనైనా తయారు చేసే చాకచక్యం ఉంది. ఎటువంటి బట్టనైనా బ్రహ్మాండంగా తయారు చేసే ఈ సమాజాన్ని ప్రతి దాన్ని కూడా మనమే రిప్రజెంటేషన్. ఈ సమాజాన్ని నడవటానికి మనం ముఖ్యంగా బీసీ బీసీలో. అయితే ఇంత చాకచక్యం ఉండి ఇన్ని ఉండి కూడా మనం అతి తక్కువ మంది, అతి తక్కువ జనాభా ఉన్నటువంటి వ్యక్తుల చేతుల్లో కీలుబొమ్మలుగా అయిపోతా ఉన్నాం. ఎందుకు అయిపోతా ఉన్నాం? అయిపోయాం అయిపోయాం. ఇందాక చెప్తా ఉన్నారు మన వాళ్ళు, ఇందాక మన పిచ్చిగుంట్ల ఏడి వెళ్ళిపోయాడు, మాట్లాడాడు ఉన్నాడా పిచ్చిగుంట్ల చెప్తా ఉన్నాడు, ఆర్థికంగా లేకపోతే అసలు మనం ఏమీ చేయలేమండి. డబ్బు లేకపోతే అసలు ఈ ప్రభు ఏందండి, మనకేముందండి? నిజంగా నేను చెప్తా ఉన్నాను, ఈ వీళ్ళు రెడ్లని కొన్ని చోట్ల చెప్పుకుంటూ ఉంటారు వీళ్ళ కులం వాళ్ళంతా, వీళ్ళు పిచ్చిగుంట్లని కరెక్ట్గా ఇతను బాగా పర్ఫెక్ట్గా చెప్పాడు. నిజంగా మనం ఎంత నూన్యతగా జీవిస్తామన్నా అంటే డబ్బులు లేకపోవటం ఏంటి? డబ్బులు ఎందుకు లేవు? యా ఉన్న వాళ్ళకి ఎందుకు వచ్చినాయి? కేవలం రాజ్యాధికారమే. అది ఉంటేనే డబ్బు వస్తుంది. అది ఉండాలంటే ఓటు కావాలి. ఓటు ఉన్నది మన చేతిలో.
మన చేతిలో ఓటు ఉన్నది, ఏది కావాలో అది ఉన్నది, ఆయుధం ఉన్నది. బట్ దాన్ని వాడుకోవటం చేతకాక మనకి ఎవడికో మన ఆయుధాన్ని ఇచ్చి వాడు డబ్బులు సంపాదించుకున్నాక మనకు కూడా డబ్బులుంటే మనం పోతామండి అంటే ఎక్కడ వస్తాయి నీకు? ఎప్పుడు రావు, ఎప్పుడు రావు. ఈ వంతున పేదవాడు ఇంకా పేదవాడు అయిపోతాడని ఉంటాడు తప్ప పొరపాటును కూడా ఇంకా దారుణంగా పేదరికానికి అనుభవించబోతుంది బీసీ సమాజం. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, డెబ్బై ఎనిమిది సంవత్సరాల జీవితం ఈ స్వాతంత్ర తర్వాత బ్రిటిష్ కాలంలో మనకి సెన్సస్ చేశారు, లెక్క కట్టారు ప్రజల్ని, ఏ కులం వాళ్ళు ఎంత అని అప్పటి రోజుల్లోనే లెక్క కట్టారు. అటువంటిది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా మనకి ఏ కులంలో ఎంతమంది ఉన్నారో, ఏ ఇంట్లో ఎంతమంది ఏ కులస్తులు జీవిస్తూ ఉన్నారనేది తెలియకుండా మనకి రిజర్వేషన్ ఎట్టిస్తాడండి? నాకు అర్థం కదా అతను. మీకు రిజర్వేషన్లు అంటాడు, మీకు ఇంత పర్సెంటేజ్ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇస్తానంటే మన వాళ్ళందరూ తలకాయలు ఊపుకుంటూ ఆ ఇరవై ఏడు శాతం తీసుకుని మెలకుంటూ మా లెక్క తేల్చండి ఆ ముందు, మేము ఎంతో మాకు అంత ఇయ్యండి అంతే. మా లెక్క తేల్చకుండా నువ్వు నువ్వు ఆడు పది మంది పది శాతం కూడా లేదు, నూటికి పది కాదు ఐదు శాతం కూడా లేని వ్యక్తులు నిన్న కాక మొన్న ఏ అమెండ్మెంటు లేకుండా, నిన్న కాక మొన్న ఏ అమెండ్మెంట్ లేకుండా, అమెండ్మెంట్స్ కానీ ఏమీ లేకుండా డైరెక్ట్గా ఒక చీటీ మీద పెట్టి పారేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అని చెప్పి పది శాతం రిజర్వేషన్ తింటా ఉన్నారు. మనం ఏంటి నిద్రపోతా ఉన్నామా? మన చర్మం కాలిపోతున్నా కూడా మనం మాట్లాడం. మన నాయకులు అమ్ముడుపోతూ ఉంటారు. మన నాయకుడు ఎవడు పడితే వాడు, ఇందాక మన వాళ్ళు చెప్తా ఉన్నారు, దేనికి అమ్ముడు? అసలు మన నాయకుడికి ఒక ఒక గమ్యం ఉందా అని అడుగుతా ఉన్నా నేను ఇక్కడ. ఒక గమ్యం కూడా లేదు వాళ్ళకి. ఒక ఇది దీనికి ఒక్కదానికి ఒకే ఒక సొల్యూషన్, నేనెంతో నేను తెలుసుకోవాలా, నా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, నా ఇంట్లోని ఈ కులంలో నా కులంలో ఎంతమంది జనాభా ఉన్నారు ఈ రాష్ట్రంలో అనేది ఏ కులం వాళ్ళం కూడా మనం చెప్పలేము. మనకి కుల సంఘాలు వంద వంద కుల సంఘాలు ఉన్నాయి, వంద బీసీ సంఘాలు ఉన్నాయి. ఈ కుల సంఘం ఆ కుల సంఘం అంటుంది నా పది లక్షలు అంటది, ఈ రజక సంఘం అంటుంది నా ఐదు లక్షలు అంటది, ఇంకొక సంఘం అంటది నా ఇరవై లక్షలు అంటది, ఆ యాదవ సంఘం అంటది, ఓ మా మొత్తం నాదేనంటది. ఏంటిది? గాలిలో మనం చెప్పుకుంటూ ఈ విధంగా పోతా యాభై ఐదు శాతం ఉన్నాము, అరవై శాతం ఉన్నాము, అబ్బో మనం బ్రహ్మాండంగా ఉన్నాం అని చెప్పుకుంటా ఉన్నాం. ఈ భారతదేశంలో ఎంత అన్యాయం జరుగుతూ ఉందంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో కూడా ఈ ఇంతవరకు మన కుల గణన చేయలేదు అంటే మనం ఎంత దౌర్భాగ్య స్థితిలో జీవిస్తా ఉన్నామో గమనించాలి. కులం లేదని చెప్పమనండి, జీవో పాస్ చేయమనండి, అసలు కులం లేదు ఈ భారతదేశంలో, కులం లేవు అని చెప్పమనండి, అది లేదు. మరి ప్రతి ఒక్కడికి నేను కులం, నేను కులానికి నిజంగా ఇందాక మన వాళ్ళు చెప్తా ఉన్నారు ఆర్థికంగా డబ్బు బడ్జెట్ గురించి. బడ్జెట్ పేద మాషాలు పేదవాళ్ళకి బడ్జెట్ ఇప్పుడు కాదు, కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ భారతదేశంలో ఓన్లీ బీసీలకి అని చెప్పి, ఓన్లీ ఎస్సీలకి అని చెప్పి తలసరి ఆదాయం దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి విషయంలో కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉందో తెలుసా మీకు? మనకు ఒక్క రూపాయి రావటం లేదు.
ఎందుకు రావటం లేదు? జనాభా లెక్కలేకపోవటం వల్లనే రావటం లేదు. వాళ్ళు మొత్తం కన్సాలిడేటెడ్గా భారతదేశంలో పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పి కొన్ని కోట్ల రూపాయల పేదరిక నిర్మూలన కోసం కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ డబ్బు మొత్తం కూడా ఉన్నత వర్గాలే తిన్నాయి తప్ప మన పేరు చెప్పుకొని.